ఎల్ఏసీలో పెండింగ్లో ఉన్న సమస్యల పరిష్కారానికే ఉద్యోగులు అధికారుల జాయింట్ ఫ్రంట్ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఒక గంట పాటు సమ్మె కొనసాగింది నగరంలోని కరీంనగర్ డివిజన్ కార్యాలయంలో విధులు బహిష్కరించిన ఉద్యోగులు అధికారులు మేనేజ్మెంట్ మొండి వైఖరిపై నిరసన తెలిపారు వేతన సవరణ బ్యాంకుల్లో ముగింపు దశకు వచ్చిందని క్లాస్ వన్ అధికారుల సంఘం నాయకులు చలం అన్నారు కానీ అంతకంటే ఎక్కువ కాలం పెండింగ్లో ఉన్న ఎల్ఐసీలో ఇంకా ప్రక్రియ మొదలు కాకపోవడం చర్చలకు పిలిచి అకారణంగా యాజమాన్యం వెనక్కి తగ్గడం శోచనీయమని చెప్పారు ఈ కార్యక్రమంలో పాటు ఏఐఐఈఏ కరీంనగర్ డివిజన్ ఉపాధ్యక్షులు రామ్మోహన్ రావు వికాస్ అధికారుల సంఘం నాయకులు వాసు లక్ష్మీకాంతం ఐసీయు కరీంనగర్ డివిజన్ ప్రధాన కార్యదర్శి వామన్ రావు ఎల్ఐసి ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది ఇంతవరకు చర్చలకు పిలవడం అనేది కూడా జరగల ఒకసారి పిలిచినట్టు పిలిచి వెనక్కి తీస్తున్నారు అంటే మేనేజ్మెంట్ని మనం గట్టిగా పోరాడకపోతే మనకు రావాల్సిన న్యాయమైన డిమాండ్ కూడా అంటే వేధినిధులు అనేది న్యాయమైన డిమాండ్ దీంట్లో మనం వేరే ఏమీ అడగడం లేదు కాబట్టి న్యాయమైన డిమాండ్ కోసం మనం ఎంత బాగా ఎఫెక్టివ్గా పార్టిసిపేట్ చేసి సమ్మె విజయవంతం చేసుకుంటే మన యొక్క న్యాయమైన కోర్కి అంత దప్పున వచ్చేదానికి అవకాశం ఉంది మనకి మేజర్గా ఏంటంటే ప్రతిసారి బ్యాంకులతో లింపు కడతారు బ్యాంకులు కూడా ఆల్రెడీ ఫైనలైజ్ అయిపోయింది అనేది మనకి ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ వాళ్ళ ఎంఐయూస్ సంతకం కూడా చేశారు రేపే రెండు కూడా వాళ్ళకి ఆ పేజ్ లో పేస్ ఎలా ఉండాలి अदर 11th ఎలా ఉండాలి అని దాని మీద కూడా రేపు టీపిఎల్ నుండి వాళ్ళతో డిస్కషన్స్ ఉన్నాయి డాక్టర్ క్లోజర్ కూడా అయిపోయింది రేపు ఇల్లు నుండి వాళ్ళు మోడాలిస్ బేసిక్ ఇట్లా ఉండాలే హెచ్ఆర్ ఇట్లా ఉండాలే ఇతరు 11th ఇట్లా ఉండాలి అని చెప్పి రేపు ఎల్లుండి నుండి అవార్డ్ షాప్ ను ఆఫీసర్స్ వీళ్ళని కలిపి మిగిలిన విషయాలు కన్క్లూజన్ తీసుకు